Welcome to our channel. శుక్రుడితో మహాపురుష యోగం ఈ రాశి వారికి మహాధనయోగం రాబోతుంది. దాంపత్య జీవితం, ప్రేమ వ్యవహారాలకు కారకుడైన శుక్రుడు ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి అక్టోబర్ పదమూడవ తేదీ వరకు తులారాశిలో సంచరిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి మాలవీయ రాజయోగం పడుతుంది. శుక్రుడు వ్యక్తి జాతకంలో కేంద్ర స్థానంలో ఉంటే మాలవీయ మహాపురుష రాజయోగం ఏర్పడుతుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ఏ రంగంలో ఉన్న వ్యక్తులు ఆ రంగంలో అత్యంత ప్రాధాన్యత పొందుతారు. మరికొన్ని రాశులకు మహాభాగ్యయోగం పడుతుంది. వాటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు, వీరికి ఆస్తి విలువ పెరుగుతుంది. కలలో కూడా ఊహించిన రీతిలో అదృష్టం పడుతుంది. శుభవార్తలను వింటారు. ధనవంతులైన కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం నిశ్చయమవుతుంది. వృత్తి వ్యాపారాలు మంచి లాభాలను తీసుకొస్తాయి. మిథున రాశివారు, ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం రోజు రోజుకి పెరగడంతో పాటు ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఉద్యోగం చేసే చోట ప్రతిభ బయటకు వచ్చి మంచి పేరు గడిస్తుంది. పిల్లలు లేని వారికి సంతానయోగం వస్తుంది. జీవితం ప్రశాంతతగా గడిచిపోతుంది. కర్కాటక రాశివారు, వీరు ఏ రంగంలో ఉన్న అభివృద్ధి సాధిస్తారు. కుటుంబంలో ఎదురవుతున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవడంతో పాటు వ్యవహారాలన్నీ సానుకూలంగా జరుగుతాయి. సమాజంలో మంచి పలుకుబడి గల వ్యక్తితో గుర్తింపు పొందుతారు. కన్యరాశి వారు, వీరికి మహాభాగ్యయోగం ఏర్పడి విదేశీయానానికి ఎదురవుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. సమాజంలో మాటకు విలువ పెరుగుతుంది. మనసులో కోరికలు నెరవేరడంతో పాటు కుటుంబంలో శుభకార్యం జరుగుతుంది. పెద్దల నుంచి ఆస్తి సంక్రమిస్తుంది. తులారాశి వారు, వీరికి సంపద పెరుగుతుంది. సమాజంలో ప్రముఖ వ్యక్తి ప్రముఖ వ్యక్తిగా పేరు తెచ్చుకుంటారు. వృత్తి వ్యాపారాలకు గుర్తింపు లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలికంగా ఎదురిస్తున్న అనారోగ్యం నుంచి బయటపడతారు. ఉద్యోగంలో మంచి ప్రాధాన్యత ఉంటుంది. మకర రాశి వారు ఉద్యోగానికి సంబంధించి విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి క్షణం కూడా తీరిక ఉండదు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులతో పాటు ఉద్యోగులకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు మంచి కంపెనీలతో ఉద్యోగం సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.